నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న గల్ఫ్ ఎయిర్ విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. Director General of Civil Aviation తెలిపిన వివరాల ప్రకారం కువైట్కు వస్తూ ఉన్న గల్ఫ్ ఎయిర్ విమానం G F two one three schedule చేయబడిన ప్రయాణంలో బాంబు బెదిరింపు వచ్చిందని ధృవీకరించింది. అలాగే ఏర్పాటు చేసిన భద్రతా ప్రోటోకాల్లను అనుసరించి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు సంబంధిత అధికారుల సమన్వయంతో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న వెంటనే ఈ యొక్క సంఘటనను పరిష్కరించామని చెప్పి విమానం సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. ప్రయాణికులు అందరూ ఎటువంటి ప్రమాదం లేకుండా బయటపడ్డారని చెప్పేసి, అలాగే Director General of Civil Aviation ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారని, ప్రస్తుతం వారు ఐసోలేషన్ ప్రాంతంలో ఉన్నారు, ప్రామాణిక భద్రతా తనిఖీలు నిర్వహించామని తెలిపారు. విమానాశ్రయంలో షెడ్యూల్ చేయబడిన విమానాలపైన ఎటువంటి ప్రభావం పడలేదు. క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత విమానంలో పేలుడు పదార్థాలు లేవని అధికారులు నిర్ధారించారు. తప్పుడు నివేదికకు కారణమైన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి అతడిని విచారణ చేస్తూ ఉన్నాము. సంబంధిత అన్ని సమస్యల మధ్య త్వరితరిత సహకారాన్ని Director General of Civil Aviation ప్రశంసించింది మరియు కువైట్ పౌర విమానయాన భద్రతకు దాని యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే బాంబు బెదిరింపు వచ్చిన నేపథ్యంలో కువైట్ ఎయిర్పోర్ట్ను మూసివేశారని చెప్పి వస్తూ ఉన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పేసి అధికారులు ధృవీకరించారు. ఆ యొక్క బాంబు బెదిరింపు ఏదైతే ఉందో కువైట్లోని విమానాశ్రయం పైన ఎటువంటి ప్రభావం చూపలేదు. మిగిలిన విమానాలు షెడ్యూల్ చేయబడిన సమయానికే తమ యొక్క రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలు ఎవరూ నమ్మవద్దు. కువైట్ ఎయిర్పోర్టు యథావిధిగా అయితే విమానం రాకపోకలు కొనసాగిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.